పట్నం మాణిక్యం పుట్టినరోజును సేవా కార్యక్రమంలో మార్చిన పిఎంకే ఫౌండేషన్ సభ్యులు. ఉమ్మడి మెదక్ జిల్లా DCCB ఉపాధ్యక్షులు పట్నం మాణిక్యం పుట్టినరోజు సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం, పండ్ల పంపిణీ, కేక్ కటింగ్ కార్యక్రమాలను నిర్వహించిన పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దేవుడు అందరినీ ఒకేలాగా పుట్టించలేదు కానీ ఆకలిని మాత్రం ఒకే విధంగా పుట్టించాడు. ఆకలి అన్నవారికి మన పట్టెడన్నం పెడదాము, వారి అలసిన కన్నుల్లో ఆనందాన్ని చూద్దాము అంటూ పట్నం మాణిక్యం ఫౌండేషన్ గత కొన్ని సంవత్సరాలుగా అన్నదానం చేస్తూనే ఉంది. ఈరోజు పట్నం మాణిక్యం జన్మదిన సందర్భంగా సంగారెడ్డి పట్టణం ప్రభుత్వ ఆసుపత్రిలోని వందలాది మందికి అన్నదానం, పండ్ల పంపిణీ చేసి తమ ప్రియతమ నాయకునికి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన సంగారెడ్డి నియోజకవర్గం పిఎంకే యువసేన నాయకులు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ నాయకులు, పిఎంకే యువసేన నాయకులు, సభ్యులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఏ షేరాబాయ్! రవి, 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 రవి. అది వీడియో ఎందుకన్నా ఫ్లాష్ ఆన్ చేస్తున్నా? అన్ని 10 గంటలకు లేచి. అన్ని 10 10 అనే వాస్తవానికి జల్దీ లేచిన అనుకున్నా నేను.
ఇదేనా లాస్ట్?
ఈరోజు మా ప్రియతమ నాయకుడు శ్రీ పట్నం మాణిక్యం అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలోని వందలాది మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించి, అలాగే గర్భిణీ స్త్రీలకు మరియు ఆసుపత్రి సిబ్బందికి పండ్ల పంపిణీ చేసి తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఘనంగా 104వ సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి అలాగే ఈరోజు మా అదృష్టం ఏంటంటే ప్రతి సోమవారం మేము పెట్టే అన్నదానంతో పాటు మా పట్నం నాయకుడు, మా ప్రియతమ నాయకుడు పట్నం మాణిక్యమన్న గారి జన్మదినం కూడా కలిసి రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అదే సందర్భాన్ని ఉపయోగించుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమంతో పాటు పండ్ల పంపిణీ చేసి ఈరోజు ఘనంగా ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు మేము అన్నకు కేక్ కట్ చేపించి ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు ఇదే రకంగా కాదు, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మాణిక్యమన్న జిల్లా నలుమూలల నుంచి ఈరోజు సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి వస్తారనే ఆలోచనతోటి, ఒక సేవాభావంతో, ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు 104వ అన్నదాన కార్యక్రమం అంటే సోమవారం అన్నదాన కార్యక్రమం చేయడం ఈరోజు మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఎంతోమంది పొట్ట నింపి ఈరోజు వాళ్ళ కడుపు నిండా తిన్న తర్వాత వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం రేపటికి మా మాణిక్యమన్నకు, మా రవితేజన్నకు విజయానికి నాంది పలుకుతుందని చెప్పేసి ఈరోజు మా మాణిక్యమన్న బర్త్డే సందర్భంగా ఈరోజు మేము తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే ఒకటే ఒక విషయం, ఈరోజు రానున్న రోజులలో వచ్చే స్థానిక ఎన్నికల్లో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా మాణిక్యమన్న 100% మేమందరం కూడా గెలిపించుకుంటాం. మాకు సంబంధించిన నియోజకవర్గంలో సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా ఈరోజు ఈ బర్త్డే సందర్భంగా ఈరోజు తెలియజేస్తున్నా, గెలిపించుకుంటాం, వారు వెన్నంటూ ఉంటామని చెప్పి ఈరోజు మాకు మాణిక్యమన్న, ఈరోజు రవితేజన్న ఈరోజు వెన్నంటూ ఉండి మాకు చెప్పి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ మా యువత సంగారెడ్డి నియోజకవర్గంలో పట్నం మాణిక్యమన్నకు సంబంధించినటువంటి ఎవరైతే పనిచేస్తున్నామో మేమందరం కూడా వాళ్ళందరినీ గెలిపించుకోవడానికి సహకరిస్తాం. రానున్న రోజులలో అన్నని ఎమ్మెల్యేగా చూస్తామని చెప్పి కూడా ఈరోజు ఈ బర్త్డే సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి అలాగే ఈరోజు గ్రామ స్థాయి నుంచి, ఈరోజు ఒక గల్లీ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి ఎదగాలనుకునే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అవకాశాలు ఇచ్చి అందరినీ నాయకులను చేస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు మా మాణిక్యమన్న, మా రవితేజన్న. వాళ్ళందరికీ మేము అవకాశాలు లేక చాలామంది ఉన్నారు నాయకులు కావాలని చెప్పి, కానీ అట్లాంటి వాళ్ళని వెతికి మరీ వాళ్ళని నాయకులను తయారు చేసే వాళ్ళ గల తత్వం ఒక వ్యక్తికి ఉన్నదేనంటే ఇద్దరు వ్యక్తులు, తన తనయుడైన పట్నం రవితేజన్నకు, పట్నం మాణిక్యమన్నకి. ఎందుకంటే ఈరోజు ఎల్లప్పుడూ మేము ఒకటే ఒకటి, మా నాయకుని విజయం కోసం మేము ఎల్లప్పుడూ నిరంతరం పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం, ఎప్పటికీ ఉంటాం, సాయశక్తుల పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి పట్నం మాణిక్యమన్నకి జన్మదిన